నెల్లూరు జిల్లా వరికుంటపాడు మండలం జంగారెడ్డిపల్లి గ్రామ ప్రజల భవిష్యత్తును అధికారంలోకి నెట్టే మైనింగ్ భూతానికి అనుమతులు నిలుపుదల చేయాలని గ్రామస్తులు కలెక్టర్ను కోరారు. నెల్లూరు కలెక్టరేట్లో జరిగిన గ్రీవెన్స్ డేలో పాల్గొన్న గ్రామస్తులు జిల్లా కలెక్టర్ దృష్టికి పలు అంశాలు తీసుకొచ్చారు. భాస్కరాపురం రెవెన్యూలోని సర్వే నెంబర్ రెండు వందల ముప్పై మూడు బార్ వన్లో ఉన్న నూట అరవై రెండు హెక్టార్ల భూమికి సంబంధించి ఎటువంటి అనుమతులు ఇవ్వవద్దని వారు కలెక్టర్ను కోరారు. మైనింగ్ అనుమతులకు దరఖాస్తు చేసిన భూమికి దగ్గరలో రెండు గ్రామాలు ఉన్నాయని, ఏడు వందల మీటర్ల దూరంలో హైవే, ఐదు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన పురాతన శివాలయం, ప్రాథమిక పాఠశాల తదితర ప్రజాజనకరమైన అనేక ప్రదేశాలు ఇబ్బందులకు లోనవుతాయని వారు వాపోయారు. అనంతరం గ్రామస్తులు మీడియాతో మాట్లాడారు.
నమస్తే, నేను వరికుంటపాడు గ్రామ సర్పంచిని. నా పేరు కొండపోగు దిలీప్ కుమార్. మా యొక్క వరికుంటపాడు గ్రామ పంచాయతీలో భాస్కరాపురం రెవెన్యూ పరిధిలో సర్వే నెంబర్ ఒకటి రెండు వందల ముప్పై మూడు శ్రీ పోచా వెంకటరెడ్డి గారు గతంలో మైనింగ్ అప్లై చేశారని వారు మా యొక్క కొండను తవ్వే కార్యక్రమం చేశారు. ఇది గ్రామ పంచాయతీ నుంచి అప్రూవల్ చేయడం కానీ అదేవిధంగా ఎక్కడ కూడా దాఖలు చేసినట్టుగా మేమైతే గుర్తించలేదు. వా వాస్తవంగా ఆ కొండను ఆనుకొని ఇరవై మీటర్ల దూరంలోనే ఎస్సీ మాది కులానికి చెందినటువంటి డెబ్బై కుటుంబాలు జీవనం గడుపుతూ ఉన్నాయి. అదేవిధంగా ఆ కొండను చుట్టుకొని శివాలయం కావచ్చు, చర్చి కావచ్చు, అదేవిధంగా ఎలిమెంటరీ స్కూల్ కూడా కూడా నిర్మితమైనది కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రెండు వందల పది కుటుంబాలు బీసీ, అదేవిధంగా మైనార్టీ, అదే ఓసీ కమ్యూనిటీ అందరూ కూడా చుట్టూనే గృహాలు కట్టుకొని నివసిస్తున్నాం. ఈరోజు ఒక్కసారి మీరు గమనిస్తే ఏది అనుమతులు లేకుండానే, అదేవిధంగా ప్రజావేదిక ఏదైతే ప్రజా పర్యావరణ సేకరణ అనే భాగం సబ్ కలెక్టర్ నిర్వహించారో ముందస్తు అనుమతి లేకుండా, సమాచారం లేకుండా, దండో లేకుండా, టామ్ టామ్ చేయకుండా అంతా ఊహాత్మకంగా ముందుగా ప్రణాళిక చేసుకొని ఎంఆర్ఓ గారు అదేవిధంగా మైనింగ్ వాళ్ళు కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు. మేమందరం కూడా గ్రామ సర్పంచ్గా నేను, ప్రజలందరూ కూడా కలిసి ముక్త కంఠంతో వ్యతిరేక జాలాలు కూడా భావాలు కూడా వ్యక్తం చేసినా కూడా ఎటువంటి కనికరం లేకుండా మైనింగ్ అనుకూలంగా సబ్ కలెక్టర్ గారు వారి యొక్క ప్రవర్తన గమనించాం. ఈరోజు గౌరవ కలెక్టర్ గారిని కూడా కలుస్తున్నాం, ఆయనకి వినతి పత్రం ఇస్తున్నాం. ఎందుకంటే ఒక్కసారి మైనింగ్ తెలియనటువంటి ప్రజల మధ్య మైనింగ్ చేస్తే ఆ కుటుంబాలు ఏమైపోతాయి, వాళ్ళ జీవనం ఏమైపోతుంది, అదేవిధంగా దుష్ప్రభావం ఎంత వస్తుందో కూడా మనకందరికీ తెలుసు. ఒకసారి మైనింగ్ నలభై యాభై సంవత్సరాలు లీజ్ చేస్తే ఆ కుటుంబాలు ఏమైపోతాయి, అదేవిధంగా అక్కడ నడిచేటువంటి ట్రాన్స్పోర్ట్ వల్ల, ఆ దుమ్ము ధూళి వల్ల, ఆ వాటర్ కలుషితం వల్ల రాబోతున్నటువంటి వ్యాధులన్నీ కూడా భరించేది కూడా ఆ కుటుంబ సభ్యులని మేము కూడా కలెక్టర్ గారు తెలియజేయని చెప్తున్నాం. ఇది రాజకీయ నాయకుల కుట్రతో వారి యొక్క జీవితాలను చింద్రబిందన చేసేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి ఇది సుకు మేమందరం కూడా దీన్ని ఒప్పుకునే పరిస్థితి లేదు. కాబట్టి మేము నిన్న కూడా మేము గ్రామ పంచాయతీలో అఖిలపక్షంతో భేటీ అయ్యి జేఏసీగా కమిటీగా ఫామ్ చేశాం. ఇది పూర్తిగా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుని వచ్చి తదుపరి ఏం చేయాలో కూడా మేమందరం కూడా కలిసి చేసుకునే కార్యక్రమం చేస్తున్నాం. ఏ విధంగా మీడియా మిత్రుల ద్వారా మేమందరం కూడా తెలియజేసేది అంటే వెంటనే ఎన్ఓసిని రద్దు చేసి యథావిధిగా ఆ కొండని మేత పరంపుకుని ఉన్నట్లుగా చేయాలని మేము మనస్ఫూర్తిగా గ్రామ పంచాయతీ నుంచి ప్రజలందరూ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
Doctor Krishna Kishore గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore's Ratnam junior college.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకు నాలుగు వందల అరవై ఆరు మరియు జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభైకు నాలుగు వందల ముప్పై నాలుగు, సీనియర్ బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు సీనియర్ ఎంపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college.
Inter విద్యతో పాటు M P C, I I T advance, J E E main, EAPCET, E A P CET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college. DMart ఎదురుగా మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.